Karimnagar Dadaji homeo and ayurvedic care centre లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, పిలోనాయిడ్ల సైనస్ కు క్షారసూత్ర చికిత్స ద్వారా శాశ్వత పరిష్కారం. Nine three nine two zero zero two eight two nine.
Pressure పడవు. ఇచ్చేయి ఇచ్చేయి, నువ్వు ఇచ్చేస్తూనే ఉంది. ఓపెన్ చేయి.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఎండాకాలం వచ్చేసింది. ఎండాకాలంలో మనకు ఎక్కువ అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అంటే కొన్ని అగ్ని ప్రమాదాలు అంటే తీవ్రత ఎక్కువ ఉంటుంది, కొందరి తక్కువ ఉంటుంది. కానీ ఎక్కువ ఉన్న సందర్భంలో ఫైర్ సిబ్బంది ఎలా పనిచేస్తుంది, ఈ ఫైర్ స్టాఫ్ అంతా కూడా ఎంత టైంలో వెళ్తారు, అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళ లైఫ్స్ని అంటే వారి జీవితాలను రిస్క్ చేసి మరి మరి ఆ అగ్ని అగ్నికి ఎదురుగా వెళ్ళి ఫైట్ చేస్తూ ఉంటారు. ఎంతోమంది ప్రాణాలు కాపాడుతూ ఉంటారు, ఆస్తి నష్టం వాటిల్లకుండా చేస్తుంటారు. ఆస్తి కంటే ముఖ్యంగా ప్రాణాలను కాపాడే ఉద్దేశంలో ఫైర్ సిబ్బంది పాత్ర, కృషి మరవలేని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నేను కరీంనగర్లోని డిఎఫ్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నాను, కరీంనగర్ ఫైర్ స్టేషన్ వద్ద ఉన్నాను. ఇక్కడ మనకు ఒక అగ్ని ప్రమాదం జరిగితే ఫైర్ సిబ్బంది అంటే ఫైర్ స్టాఫ్ అంతా కూడా సిబ్బంది ఎలా పనిచేస్తారు, ఆ ప్లాన్ ఎలా ఇంప్లిమెంట్ చేస్తారో మనకు లైవ్లో చూపిస్తారట. ఒకసారి వారితో మనం మాట్లాడదాం. ప్రస్తుతం అంతా కూడా రెడీగా ఉన్నారు స్టాఫ్ అంతా కూడా. ఒకసారి వెళ్ళి ఆ ప్లాన్ అంతా కూడా మనం వారితోని మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం రండి. మనకి ఈ ప్లాన్ వాళ్ళు ఎలా ఇంప్లిమెంట్ చేస్తారో చెప్పడానికి ఫైర్ సిబ్బంది అంతా కూడా ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అన్న అందరికీ నమస్తే.
నమస్తే అండి.
ఫస్ట్ అసలు మీకు కాల్ వస్తుంది, కాల్ రాగానే మీరు ఏం చేస్తారు నెక్స్ట్?
ఓకే, మేము ఫస్ట్ కాల్ రాగానే ఫస్ట్ కాలర్ డీటెయిల్స్ తీసుకుంటాం. ఎక్కడ ఏం జరుగుతుంది, ఏం ప్రమాదం జరిగిందని డీటెయిల్స్ తీసుకుంటాం. డీటెయిల్స్ తీసుకోగానే ఓకే మేము బయలుదేరుతున్నామని మా సిబ్బంది అందరూ రెడీలో ఉంటారు. అలా అందరినీ రెడీ చేయడానికి ఇలాంటి బెల్లు క్లిక్ చేయగానే సిబ్బంది అందరూ వచ్చి వెహికల్లో రెడీ అయి ఉంటారు.
Okay okay
అప్పుడు మేము స్టేషన్ నుండి ఇమీడియట్గా వన్ మినిట్ లోపే టర్న్అవుట్ అయ్యి వెళ్తాము.
ఓకే
స్పాట్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరి రోలు వాళ్ళు ప్లే చేస్తారు.
ఓకే okay సరే.
అది ఒకసారి ఇప్పుడు చూద్దాం. కానీ ముందుకు ఎక్కలేపు. ఇప్పుడు ఇటు తీసుకోమంటారా?
ఇక్కడ ఇక్కడ అక్కడ ఆగమని చెప్పండి. తీసుకో తీసుకో, దిగుతారు దిగుతారు.
తీసేస్తా. ఇచ్చేయి ఇచ్చేయి, నువ్వు ఇచ్చేస్తూనే ఉండు. ఓపెన్ చేయి. ఇగో పైకి పెట్టేసాయి, ఈ చెట్టు పై ఇటు సైడ్ పెట్టేసి
నా ఇట్రా ఒక్క నిమిషం.
ఇటు సైడ్ ఉండు. ఓకే, ఇప్పుడు ఫైర్ పైన బిల్డింగ్ లో అవుతుంది అనుకోండి, మనకు ప్రెజర్ పడవు, ప్రెజర్ మనకు సరిపడంత బిల్డింగ్ సరిపడంత పైకి వెళ్ళి అక్కడ తీసుకుంటాం.
ఓకే ఓకే ఓకే
ఒకవేళ మంటలు మన సైడ్ ఎగిసి పడుతున్నాయి అనుకోండి, కర్టెన్ పెట్టండి, కర్టెన్ ఇలా మన సైడ్ రాకుండా, ఇది కర్టెన్ అంటారంట. మన సైడ్ వాటర్ మనకు దాన్ని రాకుండా, మన హీటు మనపై రాకుండా ఇది మనకు ప్రొటెక్షన్ ఇస్తూ ఫైర్ ఫైటింగ్ చేస్తూ ఉంటాం మనం.
ఓకే ఓకే
ఫైర్ కంట్రోల్ అయిపోయిన తర్వాత ఆపేస్తాం.
okay
పానీ బంద్ కరో.
సో ఇది ఇప్పుడు ఒక్కటి పెట్టడం జరిగింది. ఒక తీవ్రత ఎక్కువ ఉంటే
ఒకవేళ తీవ్రత ఎక్కువ ఉన్నది అనుకోండి, ఇంకొక డెలివరీ ఉన్నది, ఆ డెలివరీకి ఇంకొక సైడ్ ఇద్దరు వెళ్ళి టూ సైడ్ నుంచి ఫైర్ ఫైటింగ్ చేస్తాం అన్నట్టు.
ఓకే ఓకే. సో మొత్తం ఎంతమంది పనిచేస్తుంటారు ఇలా?
ఇప్పుడు ఒక వాచ్కి ఎయిట్ మెంబర్స్ ఉంటాము.
ఓకే
ఒకవేళ అవసరమైతే ఇంకా ఆఫ్ డ్యూటీ సిబ్బంది ఎయిట్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళని కూడా పిలిపించుకుంటాము.
ఓకే ఓకే. అయితే ఖచ్చితంగా ఫేస్కి అయితే ఇవన్నీ ఉండాల్సిందే ఈ మొత్తం.
ఇది మా ఇవి పీపీ అన్నమాట. ఈ పీపీ ఏంటంటే మా పర్సనల్ ప్రొటెక్షన్ కోసం.
ఓకే ఆహా ఓకే
ఇప్పుడు మేము మా ప్రాణాలని మేము రక్షించుకుంటూ ఇతరుల ప్రాణాలని లేకపోతే ఆస్తి నష్టాన్ని సేవ్ చేయాలి కాబట్టి ఇవి మా ప్రొటెక్షన్, పీపీ కిట్ అంటారు.
అవును ఓకే.
ప్రతి ఒక్కరు different types of P P kit వాడతాం.
అంటే మీరు ఎంత టైంలో వెళ్తారన్నా, ఒకవేళ దూరం ఉందనుకోండి ఎంత వెళ్తారు?
మనకు మాన్యువల్ ప్రకారం వన్ మినిట్కి టూ టూ మినిట్స్కి వన్ కిలోమీటర్ వెళ్తాము.
ఓకే.
కాకపోతే ఏం ఎలాంటి అడ్డు లేకపోతే ఇంకా కొంచెం తొందరగానే వెళ్ళే ప్రయత్నం చేస్తాం
అంటే మీరు అక్కడ వెళ్ళే లోపు వాళ్ళకి ఎక్కడ చెప్పే ప్రయత్నం చేస్తారా ఇట్లా ఏది?
చేస్తాము మేము. ఒకవేళ గ్యాస్ సిలిండర్ ఉంటే మీ దగ్గర ఏమన్నా తట్టు లాంటిది ఉంటే దాని మీద ఆర్పేయండి, లేదు అని అంటే గ్యాస్ లీక్ అవుతుంది అనుకోండి, విండోస్ని ఓపెన్ చేయండి, మళ్ళీ ఎలాంటి స్విచ్ ఆన్ చేయడం ఆఫ్ చేయడం చేయకండి, వీలైతే మెయిన్ మొత్తం ఆఫ్ చేయండి అని చెప్పేసి అలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకుంటూ వెళ్తాం.
ఓకే ఓకే ఓకే. అంటే మామూలుగా బిల్డింగ్ లోపల ఒకవేళ జరిగింది అనుకోండి, అప్పుడు మీరు ఎట్లా అప్పుడు ఎట్లా ఇస్తారు?
ఓకే,
అంటే ఎక్కి వెళ్ళడం ఇస్తూ ఉంటారు కదా కిటికీ నుండి.
ఫస్ట్ అక్కడికి వెళ్ళగానే బిల్డింగ్ లోపల జరిగింది అనుకోండి ఫైర్, ఫస్ట్ చూస్తాము దానిలో అవి బిల్డింగ్ వెళ్ళేసరికి మొత్తం పొగతో నిండి ఉంటుంది.
ఓకే
ఉన్నప్పుడు దాన్ని వెంటిలేషన్ అంటే స్మోక్ క్లియర్ కావాలి. స్మోక్ క్లియర్ అయితేనే మనకు ఫైర్ అనేది ఎక్కడ ఉన్నది అనేది మనకు అర్థమవుతుంది.
ఓకే ఓకే
సో స్మోక్ క్లియర్ చేయడానికి ఫస్ట్ వెంటిలేషన్ చేస్తాం. ఒకవేళ వెంటిలేషన్ చేసే చేయలేని పరిస్థితిలో ఉందనుకోండి, మేము బిఏ సెట్ ఉంటుంది, బ్రీతింగ్ ఆపరే ఆపరేటర్ సెట్, ఆ సెట్ వేసుకొని లోపలికి వెళ్ళి దాన్ని ఎక్కడుందో ఆర్పే ప్రయత్నం చేస్తాం అన్నట్టు.
ఓకే ఓకే
ఒకవేళ గ్లాసులు అలాంటివి ఉన్నాయనుకోండి, అవసరమైతే మనకు అవసరాన్ని బట్టి దాన్ని పగలు కొడతా ఉంటాం.
ఓకే.
అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇలాంటి ఎండాకాలంలో, మీరు ఏం చెప్తారు ప్రజలకు?
ప్రజలకు మెయిన్గా ఏంటంటే ప్రతి ఇంట్లో వాళ్ళు ఎటన్నా వెళ్ళేటప్పుడు మెయిన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటే బెస్ట్.
ఓకే.
రెగ్యులేటర్ కూడా ఖచ్చితంగా ఆఫ్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఓవర్ హీట్ వాడొద్దు అన్నారు. అంటే ఒకటే ప్లగ్ సాకెట్లో ఎక్కువ ఎక్స్టెన్షన్ పెట్టి ఎక్కువ వాడొద్దమ్మా, అట్లాంటివి చేయాలి.
ఓకే. ఓకే. ఎప్పుడైనా మీకు గాయాలు అవుతూ ఉంటాయన్న ఇలా చేసినప్పుడు?
అవుతా ఉంటాయి అందులో.
ఓకే.
అందుకు గాయాలు కాకుండానే పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ వాడతాము. అయినా కానీ తప్పని పరిస్థితుల్లో అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి.
ఓకే.
రీసెంట్గా ఇక్కడ సబ్ స్టేషన్లో జరిగినప్పుడు నేను కూడా వాడాను. ఇక్కడ కోచింది ఏంటంటే గ్లాసులు బ్రేక్ చేసేటప్పుడు గాయాలు అవుతూ ఉంటాయి.
ఓకే. సో రిస్క్, ఇది రిస్క్ అని తెలిసినప్పుడు కూడా మీరు డ్యూటీ మీరు చేయాల్సింది ఖచ్చితంగా.
ఇప్పుడు దీంట్లో ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్ లో జాబ్ అంటేనే రిస్క్. అందరూ ప్రమాదం నుండి దూరంగా పరిగెడితే మేము ప్రమాదం దగ్గరికి పరిగెత్తాలి, అంతే.
అంటే మీకు అగ్నికి ఎదురుగా మీరు పరిగెత్తాలి.
అలాంటి
మీకు ఎలా అంటే ఇలా చేసినప్పుడు మీరు ఒక వెళ్తున్న సమయంలో వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ప్రమాదాన్ని ఎక్కువ కాకుండా తక్కువ చేస్తారు కదా, అప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ మీకు ఎట్లా ఏమనిపిస్తుంది?
అవును. అయితే మేము వెళ్ళే లోపు ఆస్తి నష్టాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాం. అందులో ఒకవేళ ప్రాణాలు ఉన్నాయనుకో ఫస్ట్ ఇంపార్టెంట్ ప్రాణ నష్టానికి ఇస్తాం. ప్రాణ నష్టం జరగకుండా చూస్తాము.
ఓకే.
అందులో ఎవరైనా చిక్కుకొని ఉంటే వాళ్ళని సేవ్ చేసినప్పుడు, మా డ్యూటీ చేసినప్పుడు ఇంత రిస్క్ చేసి చేసినప్పుడు చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అదే ఇప్పుడు ఒక అగ్ని ప్రమాదంలోనే కాదు, చెరువులలో కానీ బావిలలో కానీ పడిన వాళ్ళని కూడా రెస్క్యూ చేయడానికి మేము సదా ముందుంటాం.
అవును. ఓకే. ప్రాణాలు కాపాడినప్పుడు ఇంకెట్లా అనిపిస్తుంది అన్న అది?
రీసెంట్గా ఇక్కడ మన కట్టరాంపూర్లో కూడా ఒక మహిళ ప్రమాదవశాత్తు గోడ పైన కూర్చుందామని చెప్పేసి బావిలో పడింది.
ఓకే.
పడినప్పుడు ఆమె అదృష్టవశాత్తు అందులో పడి మన మోటార్ ఉంటే ఆ మోటార్ పైపును పట్టుకొని ఉన్నది, అక్కడ నీళ్ళలో పడి ఉన్నది.
ఓకే. అవునవును. ఓకే.
ఉన్న తర్వాత వాళ్ళు తెలుసుకొని మాకు సమాచారం అందించారు. అందించిన తర్వాత మబ్బుల నాలుగు గంటలకు అప్పుడు ఇదే మా సిబ్బందితో పాటు వెళ్ళి ఆమెను రక్షిస్తే మాకు చాలా ఇక ఆ రోజు అయితే చాలా సంతోషంగా చాలా బాగా అనిపించింది.
అంటే ప్రజలు అంటారు అన్న thank you అని చెప్పినప్పుడు మీరు చేసిన డ్యూటీకి కష్టపడ్డది అనేది సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది.
ఆ ఇప్పుడు మేము ప్రమాదానికి దగ్గరగా వెళ్ళి కష్టపడుతున్నాం కాబట్టి అలాంటప్పుడు వాళ్ళు మా పబ్లిక్ కానీ ఎవరైనా అప్రిషియేట్ చేసినప్పుడు ఇంకా చాలా బాగా అనిపిస్తుంది.
ఓకే.
చేసిన ఉద్యోగానికి ఇంత రిస్క్ చేస్తున్నందుకు మాకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది.
ఓకే. మీ ఆఫీసర్లు అందరూ కూడా మీకు ఎలా సపోర్ట్ చేస్తుంటారు?
ప్రతి ఆఫీసర్స్ దీన్ని పై పై వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడానికి మా ఆఫీసర్స్ సదా కృషి చేస్తూ ఉంటారు. సిబ్బందితో ఏదన్నా ఏది వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకొని వాళ్ళు చేసిన కృషిని పై ఆఫీసర్స్కి తెలిపే ప్రయత్నం చేస్తారు. పై ఆఫీసర్స్ మాకు ప్రశంసా పత్రాలు, అవార్డ్స్, రివార్డ్స్ కూడా ఇప్పిస్తారు.
Okay. So thank you so much అన్న, మీరు చాలా రిస్క్ చేస్తూ ఉంటారు అందరు కూడా. సో అందరు కూడా thank you, thank you, thank you so much, thank you, thank you అన్న, thank you. So ఇది చూసారు కదా, మన ఫైర్ అంటే అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఎక్కువ విపత్తు ఉన్నప్పుడు లేదా తక్కువ ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా రెస్పాండ్ అవ్వాలి, అదేవిధంగా ఫైర్ సిబ్బందికి ఎలా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, వచ్చేంత వరకు కూడా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా మనకు చెప్పడం జరిగింది. సో మనిషి ప్రాణాన్ని కాపాడే విషయంలో ఫైర్ సిబ్బంది ఎప్పుడు కూడా ముందు ఉంటారు, తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా దూసుకెళ్తుంటారు. అందరూ ఇందాక అన్న చెప్పినట్టు అందరూ అగ్నికి దూరం వెళ్తుంటే మేము అగ్నికి ఎదురుగా వెళ్ళి మేము ఫైట్ చేస్తూ ఉంటాం అని చెప్పేసి చెప్తున్నారు. అలాంటి ఫైర్ సిబ్బంది అందరూ కూడా ఒకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ, సో ఫైర్ ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు కొన్ని తగు జాగ్రత్తలు తీసుకొని ఫైర్ సిబ్బందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే మనం నివారించుకోవచ్చు. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, sumantv karimnagar నుండి.